నా నమస్కారములు. ముందుగా అందరికీ గోకులాష్టమి అంటే శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఆ శ్రీకృష్ణుడి ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలామంది మాకు చాలా కష్టాలు ఉన్నాయి, ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటాము అని బాధపడుతూ ఉంటారు. కష్టాలు ప్రతి మనిషికి వస్తూనే ఉంటాయి. కష్టాలు తొలగించుకోవాలంటే ఎంతో కొంత మనము భగవంతుడి సాంగత్యం గడపాలి కదా, భగవంతుని స్మరించాలి కదా. కొంతమంది ఇదే క్వశ్చనేస్తే మేము భగవంతుని పూజిస్తున్నాము, అయినా కూడా మాకు కష్టాలు తీరట్లేదు అంటారు. నిజంగా కష్టాలు తీరట్లేదు అంటే మనము ఏదో ఒక కర్మ చేసే ఉంటాము. ఆ కర్మను బట్టే మనకు ఈ కష్టాలు. నువ్వు ఇప్పుడు చేయకపోవచ్చు, గత జన్మలో నువ్వు కర్మ చేసే ఉంటావు. ఆ కర్మ అనుసరించే మనకు ఇలా కష్టాలు కానీ, సుఖాలు కానీ, సంతోషాలు కానీ, దుఃఖాలు కానీ కలుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు భగవంతుడు ప్రార్థనల వలన, భగవంతుడికి మనం ప్రతిసారి, ప్రతిరోజు, ప్రతి సెకండ్ భగవంతుని ఆరాధన కొంతవరకు ఆ కర్మను తీసేస్తుంది, పూర్తిగా కాదు. కానీ కృష్ణ భగవానుడు ఒకటే చెప్తాడు, ఏదైనా సమయం రావాలి అంటాడు. సమయం కోసం ఎదురు చూస్తాడు. ఆ సమయం వచ్చినప్పుడు మాత్రమే ఆ కర్మ అనుభవిస్తారు. మేము ఎంతో బాగున్నాము, చాలా డబ్బుంది, అన్నీ మనశ్శాంతిగా ఉన్నాం, ఇప్పుడు లేదు అంటే ఆ కర్మ అనేది ఇప్పుడు అనుభవిస్తున్నామని అర్థం. మాకు దేవుడే లేడు అని కాదు. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు భగవంతుడున్నాడు, నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు కూడా భగవంతుడున్నాడు. కానీ మనం చూసే దృష్టిని బట్టి భగవంతుడు మనతోనే ఉంటాడు, మనలోనే ఉంటాడు. కానీ అది మనం తెలుసుకోం కాబట్టే మనకు అన్నీ కూడా అర్థం కాదు. అందుకే కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా ఆ బాధలను ఎదుర్కొనే శక్తి భగవంతుడు ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. కర్మ వచ్చింది, పెద్ద కర్మే ఉంది, పెద్దగా బాగలేదు, అవి ఎవరు తీరుస్తారు? మనుషులా, లేకపోతే మన చుట్టూ ఉండేవాళ్ళా, లేకపోతే మన బంధువులా? ఎవరైనా తీరుస్తారా? లేకపోతే ఇంకేదైనా సహాయం మనకు అందుతుందా అంటే ఏది రాదు. ఒక్కటి మాత్రమే నిజం, భగవంతుని సంకల్పం మాత్రమే మనల్ని ఒక ఒడ్డున చేర్చగలదు. భగవంతుడు లేనిది మనం లేం కదా. ఈ సృష్టినే నడిపించేవాడు మౌనంగా ఉన్నాడు అంటే నీ కర్మ అనుభవించే టైం రాలేదని అర్థం. ఆ టైం వస్తే భగవంతుడు కూడా నీ కర్మ ఫలితాన్ని అనుభవించేలానే చేస్తాడు. అవన్నీ అనుభవిస్తే భగవంతుడు ఎందుకు అని అనడం కాదు. నువ్వు చేసిన కర్మలు మంచివైతే నీకు మంచి శుభ ఫలితాలనే ఇస్తాడు. నువ్వు చెడు పనులే చేసుకోపోతూ ఉంటే ఆ కర్మ ఫలితం కూడా నువ్వు అనుభవించాలి కదా. కాలం అనేది ఎప్పుడు కాలచక్ర గమనంలో నడుస్తూనే ఉంటుంది. కాలం ఎప్పుడు ఎవరినీ విడిచిపెట్టదు.
కానీ ఆ టైం వచ్చేటప్పటికి మనం అనుభవించాల్సి వస్తుంది, నువ్వు మంచైనా చెడు అయినా. అందుకే ఏదైనా కూడా మనం చేసే ముందు పదిసార్లు ఆలోచించాలి. పదిసార్లు ఆలోచించి దైవ సంకల్పం అయితేనే మన చేత చేయిస్తున్నాడు అని మనసులో తలుచుకొని మనం ఏదైనా పని మొదలు పెడితే అది సక్సెస్ అవుతుంది. కానీ మనం ఏదైనా చేసేసి భగవంతుడి మీద అనేస్తే అది కరెక్ట్ కాదు కదా. భగవంతుడు ఎంత మాత్రం తోడుంటాడు, నీ మంచిలో తోడుంటాడు. నువ్వు చెడు చేసేటప్పుడు నీ మనస్సాక్షి హెచ్చరిస్తూనే ఉంటుంది, ఈ చెడు నువ్వు చెయ్యొద్దు అని. కానీ మనం అది పక్కన పడేస్తాము. అదే అదే భగవంతుడు నీకు లోపల చెప్తూ ఉంటాడు అంతరాత్మ అయ్యి, ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు అని. కానీ మనం మొండికి పడి మనం ఏది చెయ్యాలనుకుంటున్నామో అదే చేస్తాం. అప్పుడు భగవంతుడు నీలో ఉండి చెప్పినా కూడా నీకు అర్థం కాదు. ఎందుకంటే నీ చుట్టూ ఉండే మనుషులు, నీ మనసు నిర్మలంగా లేదు కాబట్టి కాసేపు భగవంతుడి ధ్యానంలో గడుపు. ఆ గడపడం గడపడం లేదు అంత టైం నాకు లేదు అన్నా కూడా భగవంతుని నామస్మరణ ప్రతిరోజు ఏదైనా తీసుకో. ఓం నమఃశివాయ తీసుకో, ఓం హరే రామ హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ ఆ నామమైనా తీసుకో, ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి దైవనామము చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మనిషిలో ఉండే అహంభావము ఏ ఉన్నా కూడా పటాపంచలు చేస్తుంది. ఆ నామానికి అంత శక్తి ఉంటుంది. శ్రీరామ అను అనడం వలన నీలో ఉండే దుష్టు దోషాలంతా బయటికి పోయి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీ కర్మ ఫలితాన్ని కూడా తొలగిచ్చేస్తాడు భగవంతుడు. అందుకే భగవంతుడి నామం ఎంత శక్తివంతమైనదో అది ఆలోచించి మనం చేసే ప్రతి పనిలో కూడా భగవంతుడున్నాడని నమ్మి ముందుకు అడుగు వేయండి. అంతా సక్సెస్ అవుతుంది, అంతా మంచే జరుగుతుంది. ఈ మాట మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సరేనా? ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. నీ మనసులో ఏదైతే బాధపడుతున్నావో అది మాత్రమే భగవంతుడికి మాత్రమే చెప్పు. ఖచ్చితంగా అది మంచి దారిలో నడిపించేలాగే చేస్తాడు. జై శ్రీకృష్ణ.